సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
జంట నగరాల్లోని బ్రాహ్మణులకు Ramadurga Saubhagya charitable trust bumper offer ఇచ్చింది. hyderabad లాంటి మహానగరంలో ఏ వైపున ఉన్న ఓ ఫంక్షన్ చేయాలన్నా, పెళ్లి చేయాలన్నా, యజ్ఞ యాగాదులు నిర్వహించుకోవాలన్నా ఎంతో ఖర్చుతో కూడిన పని అనేది అందరికీ తెలుసు. ఈ క్రమంలోనే ట్రస్ట్ ఆధ్వర్యంలో శంషాబాద్ లోని సుల్తాన్ పల్లిలో ప్రకృతి ఒడిలో గోశాల, యజ్ఞశాల, నవగ్రహ వనంలతో పాటు మరెన్నో సౌకర్యాలతో కామధేను గోశాలను నిర్మించారు. ఈ నిర్మాణాల్లో ప్రత్యేక హాలు, గదులు, భవనాలు ఉన్నాయి. ఇప్పుడు వీటిని జంట నగరాల్లోని బ్రాహ్మణులు వారి కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించారు ట్రస్ట్ యాజమాన్యం. ఎంతో కాలంగా ప్రకృతి ఒడిలో పచ్చని పందిరి మధ్య నిర్మాణాలు పూర్తి చేయడంతో పాటు గోశాలను కూడా ఏర్పాటు చేశారు. ఎంతో సౌలభ్యంగా అందరికీ అనుకూలంగా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లతో ఉన్న సుల్తాన్ పల్లిలోని తమ ట్రస్టు ప్రాంగణంలో కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చని trust chairman Challapalli Venkateswararao, doctor Asha సుబ్బలక్ష్మిలు ప్రకటించారు. బ్రాహ్మణులు తమ బంధుమిత్ర పరివారంతో తరలివచ్చి హాయిగా పచ్చని వాతావరణంలో కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు కావలసిన ఏర్పాట్లు చేశామని, భోజన సదుపాయాలు ఎవరికి వారు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఎలాంటి రుసుము వసూలు చేయకుండా అద్భుతమైన ప్రాంగణం ఇవ్వడానికి కారణం ప్రధానంగా సనాతన ధర్మ పరిరక్షణ కోసమేనని, యజ్ఞ యాగాదులు ఎన్ని రోజులైనా ఈ ప్రాంగణంలో నిర్వహించుకోవచ్చని తెలిపారు.
రామదుర్గ సౌభాగ్య చారిటబుల్ ట్రస్ట్ అని రెండు వేల పదహారులో శంషాబాద్లో మేము తయారు చే ఇక్కడ ఒక చిన్న వేద పాఠశాల ఏర్పాటు చేయడానికి ప్రయత్నంలో ఒక గోశాల వేద పాఠశాలతో ప్రారంభించాం. మా వంశంలో మోడేకూర్ అని అమలాపురం దగ్గర పంత పద్దెనిమిది వందల తొంభై మూడు అంటే నూట ఇరవై సంవత్సరాల క్రితం మా పూర్వీకులు మా తాతగారు ముత్తాతగారు ఒక వేద పాఠశాల నిర్మించారు. దాని పేరు చల్లపల్లి సంస్కృత వేద పాఠశాల. అది నూట ఇరవై సంవత్సరాల నుంచి దివ్యంగా పనిచేస్తోంది. అక్కడ చాలామంది పండితులు చదువుకున్నారు. సో అలాంటి సంస్థ ఒకటి hyderabad లో అవసరం ఉంది. సనాతన ధర్మానికి కొంచెం ఎందుకంటే ఇక్కడ వేద పాఠశాలలు చాలా ఉన్నా వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు స్పేస్ లేక. అందుకనే విశాలమైన జాగాలో వేద పాఠశాల కట్టాలనుకుంటున్నాం. వేద పాఠశాలతో పాటు గోశాల ఎలాగ అవసరం కాబట్టి గోశాల ఒకటి ప్రారంభించాం. ఏడు ఆవులతో స్టార్ట్ చేసింది, ఏడు గోమాతలతో స్టార్ట్ చేసింది, ఇప్పుడు యాభై యాభై గోమాతలది. మాది ప్యూర్గా గో సంరక్షణ, గోసేవ, పాలు ఇలాంటి బిజినెస్లు లేవు. దాని తర్వాత ఒక చిన్న కృష్ణ మందిరం ఒకటి పెట్టాం. రీసెంట్గా కంచి స్వామి గారు వాళ్ళ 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 బృందం ఇక్కడికి వచ్చాక చాలా ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ ఒక యజ్ఞశాల కట్టాం. ఆ యజ్ఞశాల కూడా మీరు చూసే ఉంటారు ఈ వీడియోలో. దాని తర్వాత నెక్స్ట్ ఒక పాదుక మండపం ఒకటి కడుతున్నాం. దాని తర్వాత కొంచెం ఇక్కడ జనాలు ఇంక్రీజ్ అయినప్పుడు ఒక కామాక్షి టెంపుల్ ఒకటి కడతాం. అది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కామాక్షి టెంపుల్ కట్టడానికి సంకల్పిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పాదుక మండపం. ఆ పాదుక మండపంలో ఏంటంటే ఎవరైనా ఉపనయనాలు, brahmins కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళు పెళ్లి చేసుకోవాలన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి అంతా మేము క్రియేట్ చేసాం. సో ఇది సర్వోజన సుఖీభవ. అందరూ ఎవరెవరు సంకల్పం చాలా బాగుంటుందో వాళ్ళు వచ్చి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ వాడుకోవచ్చు. మేమేం ఛార్జ్ చేయం. వాళ్ళకి తోచింది ఏమైనా ఉంటే మా గోశాలకి ఆన్లైన్లో వాళ్ళు డొనేషన్ ఇవ్వచ్చు. సో ఇక్కడ రిటైర్మెంట్ హోమ్ అనేది కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఇరవై రెండులో కరోనాలో చాలామంది పెద్దవాళ్ళు చాలా బాధపడ్డారు. పిల్లలేమో యూఎస్ఏలో ఉండిపోయి వాళ్ళకి మెటీరియల్ వసతులు, దాని తర్వాత మెడికల్ వసతులు ఇలాంటివన్నీ లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఒక retirement home, old age home కాదు, రిటైర్మెంట్ హోమ్ అంటే అన్నీ బాగుండి దాని తర్వాత పిల్లలు దూరంగా ఉండి వాళ్ళకి ఏం తోచక ఫ్లాట్లు ఉండే వాళ్ళందరినీ అలాంటి యాభై అరవై మందిని తీసుకొచ్చి వాళ్ళందరూ జాయిన్ అవుతే ఒక రిటైర్మెంట్ హోమ్ ఒకటి కడదామని సంకల్పించాం. ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్, వర్టికల్ ఫార్మింగ్ కూడా చేస్తున్నాం.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ ఆశా సుబ్బలక్ష్మి. నేను చల్లపల్లి వెంకటేశ్వరరావు గారికి శ్రీమతిని. మెడికల్‌గా ఇక్కడ every three to six months camps చేద్దాం అనే ఉద్దేశంతో ఈ ఏరియాని చూస్ చేసుకున్నామండి. హెపటైటిస్ బి అండ్ సి అనేది ఈ leading cause of cancers in the world. దానికి అవేర్‌నెస్ రేజ్ చేయడానికి మేము టీకా ప్రోగ్రామ్స్ అంటే వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్, స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటామండి. సో, ఈ ఎన్వైర్న్‌మెంట్‌లో వచ్చి కనీసం ఒక వంద మంది ఉంటే ఆ క్యాంపు సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతో అట్‌లీస్ట్ హండ్రెడ్ క్యాండిడేట్స్ ఉన్నప్పుడు మేము వచ్చి every six months, twelve months ఆహ్, స్క్రీనింగ్ అండ్ వ్యాక్సినేషన్ క్యాంప్స్ చేస్తాం. సిటీకి కొంచెం దూరం ఉన్నా ఆ రోజు ఈ వాతావరణంలో సరదాగా గడిపి, పొద్దున్న బ్లడ్ స్క్రీనింగ్కి ఇచ్చి, మధ్యాహ్నం మా ఫెసిలిటీస్ ఎంజాయ్ చేస్తూ ఈ గ్రీన్ ఎన్వైర్న్మెంట్లో మధ్యాహ్నం కొంచెం లైట్ లంచ్ తీసుకుని తర్వాత నెగటివ్ వాళ్ళకి వ్యాక్సినేషన్స్ ఇవ్వబడుతుందండి. సో ఇవన్నీ ఏంటంటే మేము ఎప్పుడు చేస్తున్నామో మా వెబ్సైట్ నుంచి మీకు తెలి తెలియపరుస్తామండి.
ఇక్కడ ఎవరైనా ప్రోగ్రామ్స్ చేసుకోవాలంటే మా వెబ్సైట్ ఉంది, ఆఫీస్ నెంబర్స్ కూడా కింద ఉంటాయి. అది చూసుకుని కాంటాక్ట్ చేస్తే వాళ్ళేమో ఒక వారం పది రోజుల ముందు మీరు ప్రోగ్రామ్ ఏమిటి, ఎంతమంది వస్తారు అవన్నీ చెప్తే మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తాం. భోజనాలు అవన్నీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇటు సైడ్ నుంచి మా సైడ్ నుంచి ఎటువంటి ఛార్జెస్ ఉండవు. అకామిడేషన్ అంటే మధ్యాహ్నం పడుకోవడానికి ఈ పెద్దవాళ్ళకి రెండు మూడు రూమ్స్ కూడా ఇస్తాం. So morning nine to evening four వరకు ప్రోగ్రామ్స్ చేసుకునే వాళ్ళందరికీ ఈ సదుపాయం ఫ్రీగా ఇస్తాం. ఇక్కడ ఇంటర్నేషనల్ పేషెంట్స్ చాలామంది వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండడానికి కూడా ఇక్కడ ఒక ఫెసిలిటీ ఒకటి క్రియేట్ చేస్తున్నాం. దాన్నేమో రిక్యూపరేటివ్ హోమ్ అంటారు. అంటే ఎవరికైనా ఏదైనా మెడికల్ ప్రాబ్లం వచ్చాక దాని తర్వాత వాళ్ళకి one to two weeks rest తీసుకోవాలంటే ఇలాంటి ప్రశాంతమైన జాగాలో ఉంటే వాళ్ళకి organic food plus stress free లైఫ్తో ఫాస్ట్గా రికవర్ అవుతారు. ప్లస్ ఇది చాలా చాలా ప్రశాంతమైన ప్లేస్ కాబట్టి ఇక్కడ ఇన్ఫెక్షన్ కూడా తక్కువ ఉంటాయి. వాళ్ళ రికవరీ టైం కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది.
భీష్మ ఏకాదశి సందర్భంగా శంషాబాద్ సుల్తాన్పల్లిలోని కామధేను గోశాలలో విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు, పండిత సూక్తం నిర్వహించారు. ఉదయం నుంచి జరిగిన కార్యక్రమాల అనంతరం తీర్థ ప్రసాదాలు అందించారు. జంట నగరాల నుంచి ఎందరో సనాతన ధర్మ పరిరక్షకులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా బీజేపీ తెలంగాణ అధికార ప్రతినిధి శ్రీమతి నడింపల్లి యమున పాఠక్ పాల్గొన్నారు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
రామదుర్గ సౌభాగ్య చారిటబుల్ ట్రస్ట్ మరియు అభయాంజనేయ బ్రాహ్మణ సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణాలు, అలాగే ఆ, భగవంతుడి భజనలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్నీ వీళ్ళు చేపట్టడం జరిగిందండి. చాలా చక్కటి ప్రదేశము, చాలా ఆహ్లాదకరంగా అండ్ ఎంతో పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ ఎనర్జీ మనకి ఇక్కడ చాలా we can feel that today here.
అద్భుతమైన గోశాల. మరీ ముఖ్యంగా ఇక్కడ ఎంతో నిరాదరణ పొందుతున్న పొందిన గోవులన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వాటిని సేవ చేస్తూ ఉంటారండి. ఇది చాలా అద్భుతమైన పరిణామం. యూజువల్గా మనకి ఏదైనా ఆవు ఉంటే ఆవు నుంచి పాలు ఇవన్నీ వస్తాయి, అలాంటి వాటిని మనం పెట్టుకుంటుంటాం. కానీ ఈ ఆవులన్నీ స్లాటర్ హౌస్కి పంపించకుండా వాటిని ఇక్కడికి తీసుకొచ్చి ఎంతో శ్రద్ధతో భక్తితో వాటిని సంరక్షించ సంరక్షిస్తున్న నిర్వాహకులకు నిజంగా కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ కార్యక్రమాలను ట్రస్టుతో పాటు అభయ ఆంజనేయ బ్రాహ్మణ సేవా సమితి ముఖ్యులు రాంబాబు కార్యక్రమాలు నిర్వహించారు.